ఆలపించారు. 53వ సాంగ్ అండి, 53 అందాలలో అహో జగదేక వీరుడు అతిలోక సుందరి, 53.
లా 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 లా
లా లా లా లా లా లా.
లా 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 లా.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమే.
అందాలలో మహోదయం, నా చూపుకే శుభోదయం.
లతా లతా సరాగమాడి సుహాసిని సుమాలతో,
వయస్సుతో వసంతమాడి వరించలే నరాలతో,
మిల మిల హిమాలే జల జల ముత్యాలుగా,
తల తల గలన తటిల్లత హారాలుగా,
చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే.
ముందుకు సాగిన ముచ్చటలో మువ్వలు పలికెనులే.
ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో,
అందాలలో మహోదయం, భూలోకమే నవోదయం.
పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగే నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమే.
అందాలలో మహోదయం, నా చూపుకే శుభోదయం.
సరస్సులో షరతు కోసం తపస్సులే ఫలించగా,
సువర్ణిక సుగంధమేదో మనస్సుని హరించగా,
మరాళినై ఇలాగే మరీ మరీ నటించనా.
విహారినయ్యవాలే దివి భువి స్పృశించనా,
గ్రహములు పాడిన పల్లవికే జాబిలి ఊగెనులే.
కొమ్మలు తాకిన మనికే కోయిల పుట్టెనులే.
ఒక సౌఖ్యం తనువంతా చెలరేగే క్షణాలలో అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
నీలాకాశం దిగి వచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగేదో సరాగమే.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
Thank you sir.
Excellent అండి. 54th song వచ్చేసి నా మనసునే మన్మధుడు చిత్రం నుంచి ఈ పాటని సౌజన్య గారు మరియు రామకృష్ణ గారు ఆలపిస్తారు. 54కి వచ్చామండి మనం. ఇంకా ఈ పాట అయిపోతే ఇంకా 4 పాటలు ఉంటాయి. సరిపోద్ది. వాటరా?
నా మనసునే మీటకే నేస్తమా, నా దారిలో చేరకే చైత్రమా, సరదాల చిలిపితనమా, చిరునవ్వులోని స్వరమా, నా తలుపు తట్టి కవ్వించకే కవ్వించకే ప్రేమ. నా మనసునే మీటకే నేస్తమా, నా దారిలో చేరకే చైత్రమా. ఎందుకిలా అవుతోంది చెప్పవా ఒక్కసారి,
నీ వెంట పడే ఆశలకే చూపవా పూలదారి,
చినుకల్లె చేరి వరదల్లే మారి ముంచేస్తే తేలేదెలాగా,
తడి జాడలేని తమ గుండెలోని దాహాలు తీరేదెలాగా,
లేనిపోని సయ్యాటతో వెంటాడకే ప్రేమ.
నీ కనులలో వెలగని ప్రియతమా, నీ పెదవికి తెలుపని మధురిమా.
నీ ఊహలలో కొంటెతనం పలకరిస్తుంది నన్ను,
నీ ఊపిరితో అల్లుకొని పులకరిస్తోంది వెన్ను,
అలవాటు పడిన ఎద చీకటింట సరికొత్త వేకువై రావా,
కిరణాలు పడని తెరచాటులోని ఏకాంతమే వదులుకోవా,
నన్ను నేను మరిచేంతల మురిపించకే ప్రేమ.
నీ కనులలో వెలగని ప్రియతమా, నీ పెదవికే తెలుపని మధురిమా.
సరదాల చిలిపితనమా, చిరునవ్వులోని స్వరమా, నా తలుపు తట్టి కదిలించకే కవ్వించకే ప్రేమ.
Thank you sir, thank you, thank you sir.
Good అండి. ఎక్కడా కూడా ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా ఫస్ట్ పాట ఎట్లా పాడారో 54వ పాటను కూడా అలానే పాడారు. ఇప్పుడు 55వ పాటగా మనకి క్షణక్షణం వెంకటేష్ నటించినటువంటి ఈ చిత్రం నుంచి జామురాతిరి జాబిలమ్మ అనేటువంటి పాటను ఆలపిస్తారు. సో ఇప్పుడే విచ్చేసినటువంటి మన డాక్టర్ జయరావు గారికి మా యొక్క ధన్యవాదాలండి. కొంతమంది లేట్గా వచ్చారు, కొంతమంది మధ్యలో వచ్చారు, కొంతమంది ప్రారంభంలో వచ్చారు. వాళ్ళందరికీ కూడా అందరికీ ధన్యవాదాలే, అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఉండబట్టి కార్యక్రమం జయప్రదం అవుతుంది. రైట్. హలో ఏంటి సార్? అదే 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 నాకు చెప్తా. లేదు, అవకాశం లేదు, మెయిన్ ఆపేస్తున్నారు. కానీ 50 స్పీడ్ స్పీడ్ సౌండ్ సౌండ్.
జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళ, వయారి వాలు కళ్ళలోనా వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగువేళ జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఎలా.
కుహు కుహు సరాగాలే శృతులుగా, కుశలమ అనే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలేవో పలుకగా, కునుకురాక పుట్ట బొమ్మ గుబులు గుందని, వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని. జామురాతిరి జాబిలమ్మ జోల పాడనా ఎలా. మనసులో భయాలన్నీ మరిచిపో, మగతలు మరో లోకం తెరుచుకో, కలలతో ఉషా తీరం వెతుకుతూ నిదరతో నిషారాన్ని నడిచిపో, చిటికెలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయ కాంతికి. జామురాతిరి
జాబిలమ్మ జోల పాడనా ఇలా, జోరు గాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా. వయ్యారి వాలు కళ్ళలోన
స్వరాల ఊయలుగు వేళ, తాననానా ఆహా.
తాన తననన తాననాన.
ఆహా.
Thank you sir, thank you.
56వ పాట అండి, కొబ్బరి నీళ్ళ జలకాలాడి రెండు జళ్ళ సీత. 57, 58 ఇది అయిపోతే దగ్గరకు వచ్చేసాం. అయితే ఇక్కడ మనం ప్రశంసించాల్సిన విషయం ఏమిటంటే, మన రామకృష్ణ 4 గంటలకు మొదలుపెట్టి ఎక్కడా కానీ కూర్చోవటం కానీ గ్యాప్ తీసుకోవడం కానీ చేయలేదు. ఆ చిన్న సెలవులు కప్పుతున్నప్పుడు మాత్రం ఒక 2 నిమిషాల బ్రేక్ వచ్చింది తప్పితే కంటిన్యూగా బాగా బలంగా దృఢంగా పాడాడు. ఆ విషయంలో మనం అందరం కూడా చప్పట్లతో ఒక్కసారి అప్రిషియేట్ చేయాలి. రైట్. బండి తోలేవాడు కూర్చుంటే కష్టం, బండి ఎటు పోతుందో తెలియదు. డ్రైవర్ కరెక్ట్గా ఉండాలి, రైలుకి కానీ బస్సుకు కానీ ఏరోప్లేన్కి కానీ.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకాగట్టి పొద్దుటెండ తిలకాలిటి ముద్ద పసుపు సందెలకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకగట్టి పొద్దుటెండా తిరకాలెట్టి ముద్ద పసుపు సందిలికొస్తాలే, ముద్దు తీర్చే సందిని ఇస్తాలే, ముద్దు తీర్చే సందిని ఇస్తాలే. ఆకాశ వీణల్లో నేను అనురాగమే పాడుకుంటా,
గోంగూర పచ్చట్లో నేను ఉల్లిపాయే నంజుకుంటా, ఉల్లిపాయే నంజుకుంటా.
ఆకాశ వీణల్లో నేను అనురాగమే పాడుకుంటా.
శృంగార వీధుల్లో నేను రసనాట్యమే ఆడుకుంటా, ప్రేమ రసనాట్యమే ఆడుకుంటా.
మాటింటి నాకు మనసిచ్చుకుంటా,
వదిలేస్తే వంకాయ వండించుకుంటా. I'm sorry, వంకాయ వంటి కూర పంకజముకి సీత వంటి భార్య మనని కదా అండి, అందుకే అలా పాడాను అనమాట.
ఓహో. కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకగట్టి
పొద్దుటెండ తిలకాలెట్టి ముద్ద పసుపు సందెల్లకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా,
ముద్దు తీర్చే సందడి ఇస్తాలే. అమ్మవారి ఎదుట నేను నీ కుంకుమే దిద్దుకుంటా, నీ కోసమే కాచుకుంటా.
అమ్మతో చెప్పి నేను ఆ పచ్చులే తెచ్చుకుంటా,
అమ్మవారి ఎదుట నేను నీ కుంకుమే దిద్దుకుంటా, నీ కోసమే కాచుకుంటా.
అసుర సంధ్య వేళ నేను ఆలయంలో వేచి ఉంటా, నీ హారతే అందుకుంటా, మాగాయలో నా పెరుగేసుకుంటా.
వదిలేస్తే నా దారి నే చూసుకుంటా.
చూడండి, మాగాయ మహాపచ్చడి, పెరుగేస్తే మహత్తరి, అది వేస్తే అడ్డవిస్తరి, మానిన్య మహాసుందరి అన్నారు కదండి, అందుకే అలా పాడారన్నమాట.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకగట్టి
పొద్దుటెండ తిలకాలెట్టి ముద్ద పసుపు సందెల్లకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా.
ముద్దు తీర్చే సందడి ఇస్తాలే.
Thank you అండి. అంటే ఈ సంఘంలో కొంచెం సంభాషణ ఉంటుందండి, కొంచెం కామెడీ సినిమా అని మీకు తెలుసు అది.
57వ పాట అండి, 57th అగ్ని సమాధి, ప్రియతమా నీ ఊపిరే. 58 వచ్చేసి గూండా, చిరంజీవి పాట, కొండెక్కి కూసింది కోయిలమ్మ, 58వ లాస్ట్ పాటగా పెట్టాం. దానికి ముందు ప్రియతమా నీ ఊపిరి అనేటువంటి అగ్ని సమాధి పాటని ఇప్పుడు సౌజన్య గారు, రామకృష్ణ గారు ఆలపిస్తారు.
ఈ సక్సెస్ కారణం మీరే. ఎందుకంటే మీరు ఇంత స్థిరంగా ఎంతో ఆప్యాయతతో, ప్రేమతో, ఆనందంతో పాటలు వింటూ ఈ టైం దాకా చక్కగా ఉన్నారంటే ఆయన ప్రోగ్రాం చేయగలిగారు. దాంతోపాటు గాయనీలు ముఖ్యంగా కూడా సౌజన్య గారు, తర్వాత రజనీ గారు ఇద్దరు కూడా ఏంటంటే బాగా సహకరించి వెంట వెంట వెంటనే వాళ్ళు స్పందించి ఏ పాటనే సవలీలగా పాడేశారు. ఇంత సక్సెస్ కారణం అంతా కూడా ఏంటంటే ప్రేక్షక దేవుళ్ళే. స్టార్ట్. ఉన్నారు చెప్పాను, సాంకేతిక నిపుణుడు, సాంకేతిక నిపుణుడు.
ప్రియతమా నీ ఊపిరే నాకు ప్రాణం, ఓ నీ చూపులే నాకు దీపం. నీవే లేని నాడు నేనే శూన్యము, నీతో ఉన్న నేడు బ్రతుకే స్వర్గము. ప్రియతమా నీ ఊపిరే నాకు ప్రాణం.